అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరంలో అమావాస్య తిథి తేదీలు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ తేదీలలో వచ్చాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా జనవరి 29వ తేదీ 2025 బుధవారం, ఈరోజు మాఘ అమావాస్య. నెక్స్ట్ ఫిబ్రవరి 27వ తేదీ గురువారం, ఈరోజు ఫాల్గుణ అమావాస్య. నెక్స్ట్ మార్చి 29వ తేదీ 2025 సంవత్సరం శనివారం, ఈరోజు చైత్ర అమావాస్య జరుపుకుంటాం. నెక్స్ట్ ఏప్రిల్ 27వ తేదీ 2025 సంవత్సరం ఆదివారం, ఈరోజు వైశాఖ అమావాస్య. నెక్స్ట్ మే 27వ తేదీ 2025 సంవత్సరం మంగళవారం, ఈరోజు జ్యేష్ఠ అమావాస్య. నెక్స్ట్ జూన్ 25వ తేదీ 2025 సంవత్సరం బుధవారం, ఈరోజు ఆషాఢ అమావాస్య జరుపుకుంటాం. నెక్స్ట్ జూలై 24వ తేదీ 2025 గురువారం, ఈరోజు శ్రావణ అమావాస్య. నెక్స్ట్ ఆగస్టు 23వ తేదీ 2025 సంవత్సరం శనివారం, ఈరోజు భాద్రపద అమావాస్య. నెక్స్ట్ సెప్టెంబర్ 21వ తేదీ 2025 సంవత్సరం ఆదివారం, ఈరోజు ఆశ్వయుజ అమావాస్య. నెక్స్ట్ అక్టోబర్ 21వ తేదీ 2025 సంవత్సరం మంగళవారం, ఈరోజు కార్తీక అమావాస్య. నెక్స్ట్ నవంబర్ 20వ తేదీ 2025 సంవత్సరం గురువారం, ఈరోజు మార్గశిర అమావాస్య. నెక్స్ట్ డిసెంబర్ 19వ తేదీ 2025 సంవత్సరం శుక్రవారం, ఈరోజు పుష్య అమావాస్యను జరుపుకుంటాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2025 సంవత్సరంలో అమావాస్య తిథి మనకు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ ఏ తేదీలలో వచ్చాయి అనే దాని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. అదేవిధంగా మీ కామెంట్లను తప్పకుండా తెలియచేయండి. Thank you.